ఓం నమః శివాయ. 650 సంవత్సరాల పురాతన నందీశ్వరుడు ఛత్రపతి శివాజీ మహారాజు ప్రత్యేకంగా పూజించిన విగ్రహాలు దినదినము నందీశ్వరుడు పెరుగుతూనే ఉన్నాడు. అందుకే ఆ ఊరికి nandhipeta అనే పేరు వచ్చింది. నిజామాబాద్ జిల్లా nandhipeta గ్రామంలోని శ్రీ nandhikeswara alayam. ఈ ఆలయం అయితే చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయాన్ని ఈ మధ్యనే పునః అభివృద్ధి చేశారు. ప్రత్యేక పర్వదినాల్లో జనాలతో కిక్కిరిసిపోతుంది ఈ ఆలయం. nandhipeta బస్టాండ్ ప్రక్కనే గల ఈ ఆలయం ఎంతో పవిత్రత కలిగి ఉంది. వేల సంవత్సరాల క్రితం దట్టమైన అడవి ఈ ప్రాంతమంతా కూడా పెద్ద పెద్ద వృక్షాలతో క్రూరమైన జంతువులతో ఉండేదట. ఇలాంటి ప్రాంతంలోనే ఏకశిలతో కూడిన శివుడు నందీశ్వరుడి యొక్క విగ్రహాలు ఇక్కడ ఉద్భవించాయని, స్వయంభుగా వెలిశాయని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ సమయంలో ఉన్న తపోధనులు పూజలు నిర్వహించారట. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. 100 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా కొనసాగుతా ఉంది. ఓం నమః శివాయ. మనం ఇప్పుడు నందిపేటలోని nandhikeswara alayam, నిజామాబాద్ జిల్లా నందిపేటలోని nandhikeswara alayam చాలా ప్రసిద్ధి చెందినది. ఇక్కడైతే చాలా పురాతనమైన ఆలయం అయితే ఉన్నది. ఇక్కడ శివాలయంలో భక్తులైతే తండోపతండాలుగా వస్తూ ఉంటారు, పూజలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా విశిష్టమైన చరిత్ర కలిగినటువంటి nandhikeswara alayam ఇది. ఆనాడు శివాజీ మహారాజు తన పర్యటనలో ఇక్కడ పూజలు కూడా నిర్వహించారట. అటువంటి విశిష్టమైనటువంటి ఈ ఆలయంలో పెద్దలు, ఆలయ కమిటీ మెంబర్లందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాము. చెప్పండి, ఇక్కడ ఆలయ విశిష్టత, స్వామివారి యొక్క మహిమలు, ప్రత్యేక పూజా కార్యక్రమాల గురించి, అలాగే ఈ ఆలయ స్థల పురాణం గురించి మా ప్రేక్షకులకు మీ ద్వారా తెలపండి.
ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మాది nandhipet గ్రామము. మన ఈ ఆలయం ప్రసిద్ధ నందికేశ్వర ఆలయం. ఆలయం చరిత్ర చూసుకున్నట్టయితే ఇక్కడ స్థల పురాణం, ఈ ఆలయం యొక్క చరిత్ర తీసుకున్నట్టయితే సుమారు 650 పైచిలుకు చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం స్వయంభు nandhiswara alayam. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ నందీశ్వరుడు లింగం ఏదైతే ఉన్నాయో ఏకశిల పైన లింగము నందీశ్వరుడు స్వయంభుగా వెలిసినాయి. వెలిసినటువంటి లింగము అప్పుడున్నటువంటి నంది చిన్నగానే ఉండే, కానీ కాలక్రమంలో లింగం పరిమాణం అంతే ఉండి నంది పరిమాణం క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. ఈ పెరిగిన నంది, ఈ నందీశ్వరుని యొక్క మహత్వంతోనే ఈ గ్రామానికి nandhipeta అనే పేరు వచ్చింది. మేము ఇక్కడికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని కూడా, చరిత్రకారులను కూడా మేము కలవడం జరిగింది. వారు కూడా ఈ పెరిగినటువంటి నందిని వాళ్ళు కూడా చూసి పరిశీలించి ఇక్కడ పెరిగినటువంటి నంది ఏదైతుందో ఇది మహిమాన్వితమైనటువంటి నంది అని చెప్పేసి వాళ్ళు కూడా తెలపడం జరిగింది. ఇంకా మా యొక్క గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నంది కానీ ఈ లింగం కానీ ఈ రాయి కేవలం ఈ ఆలయ ప్రాంగణంలో ఉంటుంది. ఈ నందిపేటలో ఎక్కడ కూడా ఈ రాయి ఇట్లాంటి రాయి అనేది కనిపించదు. మరి ఆ భగవంతుని యొక్క కృప, ఆ భగవంతుని ఆశీర్వాదం, ఇంత మహిమాన్వితుడు నందికేశ్వరుడు మా గ్రామంలో ఉండడం, ఈ ఆలయం యొక్క పవిత్రతతోని, ఆలయం యొక్క మా భాగ్యంతోనే ఇక్కడ మంచి మా ఊరు కూడా చిన్నగా ఉండే. ఈ మండలంలో కూడా nandhipet అనే గ్రామం కొత్తూరు కన్నా చిన్నది. అదేవిధంగా పక్కనున్న పల్లెలు గాదేపల్లి, కుద్వాన్పూర్, వెల్మల్, ఈ అన్ని గ్రామాల కన్నా చిన్న గ్రామం ఇది, ఒక కుగ్రామము. కానీ ఎప్పుడైతే ఈ నందీశ్వరుని యొక్క మహిమతోని ఈ గ్రామం క్రమక్రమంగా పెద్దగా అయిపోయి ఇవాళ 15,000 మంది ఓటర్లు, దగ్గర దగ్గర 25,000 మంది జనాభాతోని పాడి పంటలతోని మంచి సస్యశ్యామలంగా ఉంది. ఇవాళ nandhipet అంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి పేరు వచ్చింది. ఈ నంది యొక్క మహత్యంతోనే ఇక్కడ కేదారేశ్వర ఆశ్రమం కూడా ఏర్పాటైంది. దాదాపు దేశం యొక్క నలుమూలల నుండి ఇది ఒక shivalayam శివుని యొక్క హబ్గా మా nandhipet ప్రాంతంగా మారడం, ఈ నందికేశ్వరుని యొక్క పైభాగాన కేదారేశ్వరం, కింద ఉమామహేశ్వరం, అటుపైన బ్రహ్మేశ్వర్, తన పక్కన లోకేశ్వర్, మొత్తం ఈ చుట్టుపక్కల ఒక 25 కిలోమీటర్లు, అటుపక్కన చూస్తే సిద్ధులగుట్ట. ఈ నందీశ్వరునికి నాలుగు దిక్కుల నాలుగు అత్యద్భుతమైన పవిత్రమైన శివాలయాలు ఉండడం, దానికి ప్రధానమైన ఈ నందికేశ్వర ఆలయం ఇక్కడ నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తున్నదని దీని యొక్క ప్రభావంతోనే మా గ్రామం కానీ ఈ మండలం కానీ సుభిక్షంగా ఉండి ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి పేరు తీసుకొచ్చుకున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ఆలయానికి ఇంకా మంచి సౌకర్యాలు, ఆలయం కూడా కోటి రూపాయలతో పునర్నిర్మాణం జరిగింది. దాంతోపాటు చక్కని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఆలయంలో కూడా ప్రతి శివరాత్రి నుంచి సుమారు దాదాపు ఈ నిజామాబాద్ జిల్లాలో రాష్ట్రంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి మహా అన్నదానం చేస్తున్నటువంటి పవిత్రమైన గుడి. కొంతమంది చెప్తారు మా గ్రామం వాళ్ళు, ఇక్కడ అన్నదానం ప్రారంభమైనప్పుడు నీలకంఠేశ్వర ఆలయంలో కూడా అన్నదానం జరగలేదు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ విషయం మేము దీన్ని గర్వంగా భావిస్తూ ఉన్నాం. ఆ నందికేశ్వరుని యొక్క ఆశీర్వాదం మా గ్రామ ప్రజలపైన, అందరిపైన, ఈ రాష్ట్ర ప్రజలపైన బాగుండి అందరికీ మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ కీర్తి విరిందితలయ గానందితలోలన సాంబ శివ. శివ విక్రమ చరిత పరాక్రమ సాంబ జయక్రమేశ్వర సాంబ శివ. శివ వేదన భువనోదర గతలుగనాదన లోలన సాంబ శివ. సాంబ సదా శివ సదా శివమూర్తిద విభవో విరేచిత శంభో సాంబ శివ.
గుడి పక్కనే కూడలిలో మహానంది భారీ విగ్రహాన్ని అయితే ఇక్కడ నిర్మించారు.
శివనందన ప్రదగిరి నందన సాంబ శివ. శివ దేవ సఖాన్విత నోద సమాస వినోద సఖాన్విత సాంబ శివ. శివ సోదిత విభవోపాజిత దైత్య విరేచిత శంభో సాంబ శివ.
శివాంబరమోధన
ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ ఆలయాన్ని మీరు కూడా సందర్శించండి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు యథావిధిగా అందిస్తూ నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.
శివ శంకర భక్త శంకర భువన శంకర హర దేవైక.